శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాముపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి విభోం. పరబ్రహ్మ స్వరూపులైన శ్రోతలకు వందనములు, వందనములు, వందనములు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నాలుగు మంచి మాటలు. ధర్మానికి నాలుగు పాదాలు. 1 సత్యము, 2 శౌచము, 3 దయ, 4 తపస్సు. నిన్నటి రోజు భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు ఆ పాండవుల వంశాంకురమైన పరీక్షిత్ని రక్షించిన సంఘటన పోతన గారు అద్భుతంగా వివరణ చేశారు. తదుపరి శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు పట్టాభిషేకం చేసుకోమంటే ఆయన నైరాశ్యానికి లోనవుతారు. నా కడుపును పుట్టిన బిడ్డలు చనిపోయారు. తాతగారు ఎలా చనిపోవాలో తెలుసుకుని అలా అతన్ని అస్త్రసన్యాసం చేసి పడగొట్టాం. ఆయన కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడి ఉన్నారు. గురువుగారు బద్ధం కాని అబద్ధం చెప్పి గురువుగారిని చంపించారు. ఎవరి కోసం నేను రాజ్యం పట్టాభిషేకం చేసుకోవాలా అని ధర్మరాజు గారు నైరాశ్యానికి లోనైతే అప్పుడు కృష్ణ భగవానుడు ధర్మరాజును తీసుకుని అంపశయ్య మీద పడి ఉన్న ఆ భీష్మాచార్యుల దగ్గరికి తీసుకెళ్తారు. భీష్ముడితో కృష్ణుడు అంటారు, భీష్మ, మీ మనవడు పట్టాభిషేకం చేసుకోవడం లేదు, నువ్వైనా ధర్మం చెప్పు అని అంటే, నేను ఆ ధర్మం చెప్పేది, నువ్వు జగదాచార్యుడు, కృష్ణం వందే జగద్గురు, నువ్వు చెప్తే వినాలని నేను ఇక్కడ పడుకోనుండా, మీరు నన్ను చెప్పమంటున్నారంటే భీష్మ నువ్వుగా చెప్పేది, నీ వాక్శక్తి వాక్ రూపంలో చెప్పేది నేనే, కానీ కల్పాలకు మన్వంతరాలకు యుగాలకు సంబంధం లేకుండా భీష్ముడు ధర్మరాజుకి ధర్మాన్ని బోధించారని చెప్పని లోకము నిన్ను కొనియాడేదానికి ఆ గౌరవం నేను నీకు కట్టబెడుతున్నా, ఆ శక్తి నేను నీకు ప్రసాదిస్తున్నా. ధర్మరాజుకి ధర్మం చెప్పమంటే అప్పుడు భీష్మాచార్యులు అంపశయ్య మీద పడుకొని తమ మనవడు ధర్మరాజుకి ఎన్నో ధర్మాలు చెప్పారు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడు అంటారు, పద హస్తినాపురం పట్టాభిషేకం చేసుకుందామని. అప్పుడు ధర్మరాజు గారు పట్టాభిషేకం చేసుకుని ధర్మబద్ధంగా రాజ్యం పరిపాలించే క్రమంలో వారికి మనవడు పరీక్ష జన్మిస్తారు. ఆ పుట్టిన బిడ్డకి విష్ణురాతుడు అని పేరు పెట్టారు. ఎందుకంటే సాక్షాత్తు పూర్ణావతారం విష్ణు భగవానుడు ఆ కృష్ణస్వామి రూపంలో ఆయన్ని కాపాడారు కాబట్టి ఆయనకి విష్ణురాతుడు అని పేరు పెట్టారు.
ఒకనాడు ఆ విష్ణురాతుడు ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఆయన తొడ మీద కూర్చొని ఉంటాడు. ఆయన దగ్గరికి వచ్చే సామంత రాజులందరినీ పరీక్షగా పరీక్షిస్తూ ఉంటారు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు శంకుచక్ర గదా పద్మాలతో ఒక మూర్తి నన్ను రక్షించింది కదా, ఆ మూర్తి బయట ఎక్కడ అవపడడం లేదే అని పరీక్షగా చూస్తుంటే ఆయన్ని పరీక్షిత్ అని పేరు పెట్టారు. అందుకే పోతన గారు అంటారు, ప్రకటిత దైవయోగమున పాండవ వంశము అంతరింపగా వికలత నొందనీక ప్రభు విష్ణువు అనుగ్రహించి శాపకు బ్రతికించే కావున నృపాలక శాపకుడు ఇంకా శాస్త్రవాంతకుడకు విష్ణురాతులను పేరు ప్రసిద్ధికెక్కు పూజ్యుడై. పోతన గారు అంటున్నారు, ప్రకటిత దైవయోగమున పాండవ వంశము అంతరింపగా, ఎప్పుడైతే అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడో అప్పుడే పాండవుల వంశం వచ్చేసి ఆ పరీక్ష చంపబడ్డాడు తల్లి గర్భంలో. వికలత లొందనీక ప్రభు విష్ణువు అంటే పూర్ణ కృష్ణస్వామి పూర్ణావతారం విష్ణువు. ఆ విష్ణువు శంకుచక్ర గదా పద్మాలతో అంగుష్టమాత్రంత మూర్తి ఉత్తరా గర్భంలో ప్రవేశించి ఆ చనిపోయిన పరీక్షిత్ని ఆయన బ్రతికించాడు. కావున నృపాలక శాపకుడు ఇంకా శాస్త్రవాంతకుడగు విష్ణురాజుడి పేరు దరిద్రికకు పూజ్యుడు అంటారు పోతన గారు. ఆయన ఆ విష్ణువు చేత కాపాడబడ్డారు కాబట్టి ఆయనకి విష్ణురాతుడని పేరు పెట్టారు. కానీ ఆయన ఎవరు విష్ణురాతుడని పిలవరు, ఎందుకంటే ఆయన పరీక్షిత్ అని పిలుస్తారు. ఆ విధంగా పరీక్షిత్ ఆయన విద్యాభ్యాసం, ధనుర్వేదం అవన్నీ నేర్చుకుంటూ దినదినాభివృద్ధి చెందే క్రమంలో ఒకనాడు అర్జునుడు ద్వారకా నగరానికి వెళ్తారు. అక్కడ శాంబుడు స్త్రీ వేషం వేసి మిగతా యాదవులు అక్కడ అగస్త్య మహర్షిని అపచారం చేస్తారు. అగస్త్య మహర్షి మీ వంశం అంతరించిపోద్దని చెప్పని ఆయన శాపం పెడతారు. తదనుగుణంగా వారికి ముసలం పుట్టింది. ఆ ముసలాన్ని బాగా నూరి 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 అరగదీస్తారు. ఒక సన్న శూలం మాదిరి అవుతుంది. అప్పుడు వాళ్ళు దాన్ని సముద్రంలో పారేస్తారు. ఆ విధంగా యాదవులందరూ కూడా ఆ అగస్త్య మహర్షి శాపం కారణంగా అక్కడ వారు ఒకరిని ఒకరు కొట్టుకొని అందరూ చనిపోతారు. తదుపరి శ్రీకృష్ణ భగవానుడు కూడా ఆయన అడవిలో పడుకొని ఉంటే ఏ ముసలం అయితే ఆ శూలంగా మిగిలిపోయిందో చిన్న దాన్నే బాణంగా సంధించి అక్కడ జంతువు అని చెప్పని శ్రీకృష్ణుడు బొటన వేలును సంధిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడిని చూసి అతను బోయవాడు భయపడిపోతాడు. నన్ను క్షమించమని చెప్పని ప్రాధేయపడితే అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు కూడా అవతారం సాలించాడు. తదుపరి అర్జునుడు ఆ శ్రీకృష్ణుడు అష్టపత్నులను తీసుకొని హస్తినాపురం వస్తూ ఉంటే మార్గమధ్యంలో దొంగలు దోచుకుంటారు. కానీ అర్జునుడు ఏమీ చేయలేని పరిస్థితి. ఈ గాండీవంతో నేను అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధం చేశానని చెప్పని అర్జునుడు అనుకుంటారు. శ్రీకృష్ణ భగవానుడు పోగానే ఆయన శక్తి కూడా క్షీణించిపోయింది. అందరూ సంతోషంగా హస్తినాపురం చేరుకున్నారన్న దగ్గర ఈరోజు భాగవతాన్ని మనం ఆపుతున్నాం. రేపటి రోజు మనం సవివరంగా తెలుపుతాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.